Friends, welcome back my channel Mounika recipes. Friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వచ్చేసి వైజాగ్లో ఉన్నాను అనమాట. మా హస్బెండ్ ట్రైనింగ్ అన్నమాట, అందుకోసం మేము కూడా ఉండడానికి వచ్చాము.
మమ్మీ, డాడీ పిలుస్తున్నారా?
ఇక్కడ నుంచి నేను 5 డేస్ అయితే ఇక్కడ ఉంటాను. ఎట్లా ఉంటుంది నా డే రొటీన్, మేము ఎక్కడికెక్కడికి వెళ్తాం అనేది మొత్తం షూట్ చేస్తాను, చూసేయండి. నేను రూమ్ టూర్ కూడా చేస్తాను.
మమ్మీ, డాడీ పిలుస్తున్నారు.
ఇప్పుడైతే ఆర్కే బీచ్కి వెళ్తున్నాము. ర్యాపిడో బుక్ చేసాము, అది వస్తుంది, చూద్దాం ఈరోజుది.
అని చెప్పాను కదా, వైజాగ్ ఈరోజైతే మొదటి రోజు మాట. ఉదయం అంతా ఎలాగో గడిచిపోయింది. సాయంత్రం వచ్చేసి మేము ఆర్కే బీచ్కి వెళ్ళాలి అనుకున్నాము, కానీ కుదరలేదనమాట. సాయంత్రం 6 అయిపోయింది. సో ఇప్పుడు ఇంకెక్కడికి వెళ్తామని చెప్పేసి ఇక్కడ మేము ఉంటున్న ప్లేస్లోనే పక్కన మాట జగదాంబ. పోనీ జగదాంబకి వెళ్ళి చిన్న షాపింగ్ చేయాలి అని చెప్పేసి జగదాంబకి అయితే వెళ్తున్నాము. జగదాంబకి వెళ్తున్నాం అన్నమాట.
హాయ్ చెప్పు.
జగదాంబ షాపింగ్ ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను.
రండి.
కానీ మనం వైజాగ్ వెళ్ళి షాపింగ్ చేయాలి అంటే మాత్రం ఏమంత తక్కువేం లేవు. మేము ఉండేది రాజమండ్రిలో కదా, రాజమండ్రితో పోల్చుకుంటే అక్కడ ఏం అంతగా ఏం లేవు. మేమైతే ప్రియాకి అన్నవరంలో జుట్టు తీయించాలి అని చెప్పేసి డ్రెస్ ఏదైనా కొందామని చెప్పేసి సౌత్ ఇండియాకి వెళ్ళాము. అక్కడ ఎటువంటి కలెక్షన్ కూడా లేదు అసలు. ఇంకా మేము తీసుకోలేదన్నమాట. ఇక్కడైతే ఫుడ్ పర్వాలేదు, ఫుడ్ పక్కనే ఫుడ్ ఉంటే ఫుడ్ కొంచెం టేస్ట్ చేసాము.
బట్టల కోసం వచ్చామాట. ప్రియాకి ఎలాగో జుట్టు తీయించడానికి బట్టలు ఉండాలని చెప్పేసి వస్తే అక్కడ బయటనే యాక్వేరియంలా పెట్టాడు. ఏదైనా వైజాగ్ బీచ్ వ్యూ ఉంటుంది కదా, అక్కడ కూడా మనకి యాక్వేరియంలాగా చూపించాడు అనమాట. అది పిల్లలు చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. అయినా ఇంకా ఏంటి అంటే మన రాజమండ్రిలో ఉన్న సౌత్ ఇండియాలోని కొన్ని కలెక్షన్స్ బాగుంటాయి.
ఏటది?
ఇక్కడ అసలు నాకు ఏం అనిపించలేదు. సో మేము అక్కడ కూడా తీసుకోలేదు, వేరే షాప్లో అయితే తీసుకున్నాము. డే 1 అయితే ఇట్లా కొద్దిగా అయ్యింది.
ప్రియా హాయ్, ఇగో హాయ్ చెప్పు.
అంటే నేను మధ్యాహ్నం అంతా ఏం వీడియో తీయలేదు. సాయంత్రం వచ్చేసి ఇలా లేట్ అయిపోయింది, లేకపోతే ఆర్కే బీచ్ గట్రా వెళ్ళి చూపించేదాన్ని.
నేను ఇందాటి నుంచి
రేపటి నుంచి అయితే నెక్స్ట్ డే నుంచి మేము అన్ని ప్లేసెస్కి తిరిగి ఉన్నాము. ఆ వీడియో నేను తీశాను, అవి వస్తాయి. వైజాగ్ వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye, thank you.